మనకు బ్రహ్మదేవుడు ఏ విధంగా అయితే సృష్టించినాడో, బ్రహ్మదేవుడి నుండి ఒక 60 కాంతి పుంజాలను సృష్టించాడట. ఆ 60 కాంతి పుంజాలను సూర్య భగవానుడికి ఇస్తే ఆ సూర్యుడు దక్ష ప్రజాపతికి ఇచ్చినాడట. ఆ దక్ష ప్రజాపతి యొక్క కుమారులే ఈ యొక్క 60 మంది పుత్రులు, బ్రహ్మదేవుని నుండి వచ్చినటువంటి 60 కాంతి పుంజాలు. వారందరూ కూడా మళ్ళీ బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తే వారికి చిరస్థాయిగా ఉండేటట్లుగా ఒక్కొక్క కుమారుడి యొక్క పేరు మీద ఒక్కొక్క సంవత్సరము మనకు ఈ యొక్క వాడుకలో ఉన్నది. అదే ప్రభవ, విభవ, ప్రమోదోత అన్నట్టు 60 సంవత్సరాలుగా ఉన్నాయి. దాంట్లో 39వ నామ సంవత్సరము ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం.
వీళ్ళంతా కూడా కుమారులే, బ్రహ్మపుత్రులు
కుమారులు, బ్రహ్మపుత్రులు అన్నమాట. అయితే బ్రహ్మదేవుని నుండి వచ్చినటువంటి కాంతి పుంజాలే ఈ యొక్క 60 మంది కుమారులు. అదే విధంగా ఆ బ్రహ్మదేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఇచ్చాడు. ప్రభవ నామ సంవత్సరము, విభవ నామ సంవత్సరము, అట్లా 39వ నామ సంవత్సరము విశ్వావసు నామ సంవత్సరం.
విశ్వవాసు.